Mauri Muchatlu. Hello friends, welcome to Maurimuchatlu. ఇప్పుడు మనం వచ్చేసి ప్రజెంట్ స్పీడ్ యాక్సిస్ రోడ్ లో అయితే ఉన్నాం అనమాట. ఈ రోడ్ అయితే లైటింగ్స్ తో అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్ గా ఉంది. మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే మన అమరావతి ICONIC టవర్స్ దగ్గర డివైటింగ్ పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. అవి మొత్తం ఎంతవరకు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి మొత్తం అయితే చూద్దాం. ఇప్పుడు చూసారు కదా మీరు బిల్డింగ్, ఏపీసీఆర్డిఏ బిల్డింగ్ అనమాట. వర్క్స్ అయితే పర్లేదు, చాలా వాటికి అయితే కంప్లీట్ అయిపోయినాయి ఆ బిల్డింగ్ పనులు. ఇప్పుడు మనం అక్కడ నుంచి మనం ఇటు హైకోర్టుకి వెళ్ళే రూట్ లోకి అయితే టర్న్ తీసుకోవాలి. ఇదిగోండి చూసారు కదా, మనకి లెఫ్ట్ సైడ్ ఎమ్మెల్సీ బిల్డింగ్స్ అన్నమాట. ఇవన్నీ అయితే ఇప్పుడు ఇంకా దీని వర్క్ అయితే ఏమి మొదలైతే పెట్టలేదు, మొదలు పెట్టేలాగా కూడా ఏం కనిపించట్లేదు. అటువైపు ఏపీసీఆర్డీఏ బిల్డింగ్ పనులు అయితేనే కొంచెం స్పీడ్ గా అయితే సాగుతున్నాయి అనమాట. మరి ఎప్పుడు మొదలు పెడతారో ఏంటో మరి చూద్దాం. ముందు ముందు ఏమన్నా మొదలు పెడితే అప్డేట్ అయితే ఇస్తానే ఉంటా మన అమరావతి గురించి ఎప్పటికప్పుడు. ICONIC టవర్స్ అన్నమాట. నైట్ టైం అయితే ఆ వాటర్ ఫ్లో ఎంత వరకు వచ్చింది ఏందని అయితే చూపిమంటున్నారు. ఇదిగోండి బాహుబలి మోటార్స్ నైట్ కూడా వర్క్ అయితే జరుగుతుంది. చూసారు కదా, నైట్ కూడా అసలు ఆపట్లేదండి. బాహుబలి మోటార్స్ ఎన్ని ఉన్నాయంటే 1 2 3 4 5 6 7 మోటార్స్ అయితే ఉన్నాయి. చూసారు కదా, ఇన్ని ఈ వాటర్ ఫ్లో ఎంతవరకు తగ్గింది ఏందనేది అయితే మనం ఒకసారి కొంచెం వెళ్ళి చూద్దాం అనమాట. ఈ వాటర్స్ అన్ని చూసారు కదా, ఇటువైపు అయితే ఇదిగోండి, ఇటువైపు ఇక్కడ కూడా ఉన్నాయి మోటార్స్. అవి బాహుబలి మోటార్స్ అయితే ఒక 7 ఉన్నాయి. ఇవి వచ్చేసి పెద్ద హెవీ మోటార్స్ అన్నమాట. 2 మోటార్స్ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవి ఆల్రెడీ మీరు అక్కడ చివర చూసుకుంటే ఆ చివర చూసుకున్నారా, పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా. ఆల్రెడీ ఒక 10 అడుగుల దాకా అయితే నీటి మట్టం తగ్గినట్టే ఉంది. ఇదిగోండి చూసారు కదా, రాత్రి పగళ్ళు అయితే మనం కష్టపడి ఎలాగైనా దీన్ని అయితే కొంచెం పునాదుల దాకైనా తీసి చేద్దాం అని అయితే మంచి కాన్ఫిడెన్స్ తో ఉన్నారన్నమాట. ఇదిగోండి చూసారు కదా, సారీ కొంచెం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి 7 ఇంజన్స్ అన్నమాట బాహుబలి మోటార్. చాలా వరకు అయితే తగ్గిపోయింది ఫ్రెండ్స్ వాటర్ అయితే. ఇంకా నాకు తెలిసి అయితే ఒక హాఫ్ దాకా అయితే తగ్గిపోయి ఉండాలి నీటి మట్టం కనిపిస్తుంది. ఇంత ముందు దానికి మొన్నటి దానికి ఇప్పుడు దానికి చూసుకుంటే తేడా అయితే కనిపిస్తుంది. చూసారు కదా మీరే, అదిగోండి మొన్నటి దాకా గట్టు కూడా కనిపించలే, ఇప్పుడైతే గట్టు కూడా కనిపిస్తుంది. చూసారా, ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే మరి నైట్ ఎలా జరుగుతున్నాయి ఏందని అయితే చూపిద్దామని అయితే వచ్చా అనమాట. అదే ఆల్రెడీ మనం వీడియోలో ముందు దాకా చెప్పుకున్నాం కదా, ఒకసారి వాటర్ ఫ్లో ఇటువైపు కూడా చూసుకుందాం. ఇదిగోండి ఇంజిన్స్ అయితే చూసారు కదా, ఇంకా కెమెరా కూడా ఏమంతగా కనిపించట్లా. ఇంకేమన్నా ఉంటే మళ్ళా నెక్స్ట్ అప్డేట్ అయితే మీకు వచ్చి ఇస్తా అనమాట. ఆల్రెడీ చాలా వాటికి అయితే తగ్గిపోయింది వాటర్. ఇంకొక 20 రోజులు అయితే పట్టిద్దంట వాటర్ మొత్తం పోవడానికి. అసలు ఇది ఒక చెరువు లాగా అయితే తయారైపోయింది ఫ్రెండ్స్. ఇంకొక 20 డేస్ లో అయితే క్లియర్ అయిద్ది అని అయితే చెప్తున్నారు అనమాట. ఇగో చూశారు కదా, Narmada offshores constructions private limited అంట, రాయపూడి, గుంటూరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే మరి ఎటువైపు మళ్ళిస్తున్నారు ఏంటనైతే అటువైపు అయితే మనకైతే కాలువ అయితే ఒకటి ఉందన్నమాట, రాయపూడి మీదుగా కృష్ణానది వైపు కలిసేది. అక్కడ కాలువలోకి అయితే కలుపుతున్నారు అనమాట దీన్ని.